మైండ్ సెట్ ఎలా ఉంది సంఘంలో? ఎవరన్నా ఇలాగా కొంచెం తెగించి పని చేసేవారు, ప్రయాసపడేవారు ఉంటే వారందరినీ ఒక కోవకు, వీరు ఫలానా, వీళ్ళు గొప్పవాళ్ళండి, పిలుపండి, లేకపోతే వారిది అని అలా మెచ్చుకోవటం, అభినందించటమే సరిపోతుంది. కానీ మన పిలుపు కూడా అదే కదా, మనం కూడా ప్రయాసపడటానికే పిలువబడ్డాం కదా, మనం కూడా క్రీస్తు నిమిత్తం శ్రమ పొందటానికే పిలువబడ్డాం కదా అన్నటువంటి ఆలోచన తక్కువైపోతుంది. క్రీస్తునందు విశ్వాసముంచుటకు మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడి ఉంది. ఒక శిష్యుడిగా ఉండటానికి యేసు ప్రభు పెట్టిన ప్రధానమైన షరతుల్లో మొదటిదే, ఒకడు నన్ను వెంబడించాలంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి. రెండు, ప్రతిదినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి. సిలువ అంటేనే శ్రమ. శ్రమకి మనం ఎదురెళ్ళటమే రిస్క్ తీసుకోవడం. కాబట్టి అది మన అందరి పిలుపు. బోధ కూడా సంఘంలో ఇలాగా కొరవడింది అని నాకు అనిపిస్తా ఉంటుంది. సో అంటే దేవుడు నీకు అన్ని ఇస్తాడు, అన్ని కూర్చుకుంటాడు అని దేవుణ్ణి మన చుట్టూ తిప్పుకునే ధోరణి ఎక్కువైపోయింది.